వరంగల్ నగరంలోని ఉర్సుగుట్ట వద్ద జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి అధ్యక్షతన జరిగిన దసరా ఉత్సవాల సమీక్ష సమావేశంలో రాష్ట్ర పర్యావరణ, అటవీ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ దసరా ఉత్సవాలను విజయవంతం చేయడానికి అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. గత ఏడాది ఎదురైన ఇబ్బందులు పునరావృతం కాకుండా అన్ని విభాగాల సమన్వయంతో పనిచేయాలని మంత్రి ఆదేశించారు. ఉర్సుగుట్ట వద్ద మాత్రమే కాకుండా నగరంలోని కాశీబుగ్గ, రంగసాయిపేట, శివనగర్లలో జరిగే రావణ వధ కార్యక్రమాలకు కూడా సమగ్ర ఏర్పాట్లు చేయాలని ఆమె స్పష్టం చేశారు.
కర్మాబాద్ ఉర్సు దసరా ఉత్సవాల
లైఫ్ జాకెట్స్ ఉన్నాయి మేడం, ఫిషరీ డిపార్ట్మెంట్ దగ్గర లైఫ్ జాకెట్స్.
కొన్ని పెడితే మొత్తం మనకు అక్కడ క్లియర్గా కనిపించేటట్టు ఉంటుంది. ఓకే, మీ మీ పాత్ర మాత్రం కొంచెం ఇంపార్టెంట్ అమ్మా.
Okay madam,
అక్కడ మన వాళ్ళని రెడీగా పెట్టి పిల్లలు వెళ్ళేటప్పుడు ఇట్లా జాగ్రత్తగా చూసుకోమని చెప్పండి.
noted.
Next department is R T C department.
నమస్తే మేడం. నమస్తే మేడం.
కానీ ఎంటైర్ పడే వరకు సెక్యూరిటీనే చాలా కష్టపడ్డాం సార్. ఎంటైర్ బండిలో ఎక్కించి మనం.
యాక్చువల్గా దాంట్లో ఒకటి డిలే మెకానిజం ఉంటుంది. ఇక్కడ ఎట్లా చేస్తారో బటన్ నొక్కగా మొత్తం అది మంట వచ్చేస్తుంది.
నుంచి అవి మాత్రమే ప్రొవైడ్ చేయగలుగుతున్నాం అంటున్నారు మేడం. ఎంత ముందుకు ఒక ఈ.
ఆ గుర్తింపు పొందినటువంటి కార్యక్రమం ఇది. చాలా పెద్ద ఎత్తున మన తెలంగాణ రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతుంది అనే విషయం మనందరికీ కూడా తెలుసు. ప్రతి సంవత్సరం కూడా ఇదే మీటింగ్ పెట్టి అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి అరేంజ్మెంట్స్ బాగా చేసి భక్తులకు కానీ వచ్చిన ప్రజలకు కానీ ఇబ్బంది కలగకుండా చేసుకునేటువంటి బాధ్యత పై అధికారుల నుండి మొదలు పెడితే మరి కింది గ్రామ స్థాయి వచ్చిన మరి మహిళలకు కానీ ప్రజలకు కానీ జరగకుండా వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. ఈసారి కొంచెం బ్యారికేడింగ్ కానీ అదేవిధంగా ఈ పార్కింగ్ కానీ వాళ్ళ డిస్టెన్స్ చూసుకొని వచ్చిన విఐపీలకు కానీ వచ్చిన భక్తులకు కానీ ఇబ్బంది కాకుండా చూడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళు పెట్టేవి సరిగా వినపడవు. పాట మంచి మైక్స్ పెట్టండి, కొంత రెంట్ ఎక్కువైనా పర్లేదు. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మహిళలు వయసుతో సంబంధం లేకుండా ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు కూడా ఇంట్లో నుంచి బయటకు వచ్చి తొమ్మిది రోజులు కూడా వాళ్ళ బాధలు, కష్టాలు, బరువులు, బాధ్యతలు అన్నీ మర్చిపోయి సంతోషంగా ఆడుకునేటువంటి పండగ ఈ బతుకమ్మ పండుగ. ఆ పండగ వాళ్ళు ఆడుకునేటప్పుడు ఇక్కడికి వచ్చినాక కూడా ఇది లేదు అది లేదు అనేటువంటి ఆలోచన వాళ్ళకు రాకుండా అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఇప్పుడు నాలుగు కమిటీల వాళ్ళు కూడా వారి వారి ప్రాబ్లమ్స్ చెప్పారు. ఎక్కడైతే ఉరుసులో మనం ఈరోజు ఆదేశాలు ఇచ్చామో ఆ అరేంజ్మెంట్స్ అన్నింటికి కూడా వర్తింపజేయండి దయచేసి. Not only Urs, అన్ని స్థలాల్లో కూడా సేమ్ ఇదే అరేంజ్మెంట్స్ చేయండి. మాకు ఇది రాలేదు, ఇది ఇవ్వలేదు, మేము దీనికి ఖర్చు పెట్టుకున్నాం అనేటువంటి మాట ఎవరి దగ్గర నుంచి కూడా రాకూడదు. ఇక్కడ వచ్చే వాళ్ళు ప్రజలు భక్తులే, అక్కడ వచ్చే వాళ్ళు కూడా ప్రజలు భక్తులే. అందుకే అన్నిటి మీద కూడా మన రెస్పాన్స్ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి ఓన్లీ ఇక్కడ ఈ మైదానాన్ని మాత్రమే మనం ప్రత్యేకంగా చూడకుండా దీంతో సమానంగా మిగతా మూడు మైదానాలను కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది, అరేంజ్మెంట్స్ కూడా చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా భక్తులు వచ్చినప్పుడు కానీ బతుకమ్మకు వచ్చినప్పుడు కానీ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం కాన్సన్ట్రేషన్ తోటి మరి పర్యవేక్షణ అనేది చాలా అవసరం. అది ఉంటేనే మనం సెక్యూర్ గా ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీగా తీసుకోవాలని, మరి చాలా ప్రాచీనమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి ఏరియాలలో మనం ఇప్పుడు ఫోర్ట్ వరంగల్ లాంటి ఏరియాలలో కూడా మనం స్పెషల్ గా కూడా మళ్ళీ ఇక్కడ నుంచి జరిపించుకునే కార్యక్రమం కూడా చేద్దాం. కాబట్టి అవి కూడా విజయవంతం అయ్యే విధంగా మరి ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు కానీ మరి ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు అందరూ కలిసి మరి మాది మీది అనేది లేదు, మనది అని చెప్పి మీరు పని చేయాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.